Welcome to Friendly Education. ఈ వీడియోలోని తెలుగుకు సంబంధించి బిట్స్ని చూసే ముందు మీలో ఎవరైనా ప్రీవియస్ వీడియోస్ కనుక చూడకపోతే ప్లేలిస్ట్ లింక్ అనేది ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ఇస్తాను, వెళ్ళి చెక్ చేసేయండి. ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. ఈ సుడు పదాన్ని విడదీయగా వచ్చే రూపం ఏది? కరెక్ట్ ఆన్సర్ని గెస్ చేయండి. Correct answer option B walk plus ఈసుడు, వాగీసుడు. ఇది జస్త్వ సంధికి ఉదాహరణ. కజట తపలుకు అచ్చులు లేదా హల్లులు పరమైతే ఆ వర్గంలో మూడవ అక్షరాలు అనగా గజడ దబలు ఆదేశంగా వస్తాయి. ఇక్కడ కా స్థానంలో గా ఆదేశంగా వచ్చింది. నెక్స్ట్ బిట్, ఏమంటివి ఏ సంధి? కరెక్ట్ ఆన్సర్ని గెస్ చేయండి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి ఇత్వ సంధి. ఇకారానికి అచ్చు పరమైతే సంధి నిత్యంగా జరుగుతుంది. ఇత్తునకు అచ్చు పరమగినప్పుడు సంధి నిత్యము. ఏమంటివి, ఏమి ప్లస్ అంటివి, ఏమంటివి. నెక్స్ట్ బిట్, దశరథ కుమారుడు ఇది ఏ సమాసం? కరెక్ట్ ఆన్సర్ని గెస్ చేయండి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ షష్ఠీ తత్పురుష సమాసం. దశరథ కుమారుడి యొక్క విగ్రహవాక్యం దశరథుని యొక్క కుమారుడు. యొక్క అనేది షష్ఠీ విభక్తి ప్రత్యయం కాబట్టి ఇది షష్ఠీ తత్పురుష సమాసం. నెక్స్ట్ బిట్, రామబాణం ఇది ఏ సమాసం? కరెక్ట్ ఆన్సర్ని గెస్ చేయండి. రామబాణం యొక్క విగ్రహవాక్యం రాముని యొక్క బాణం. యొక్క అనేది షష్ఠీ విభక్తి ప్రత్యయం కాబట్టి ఇది కూడా షష్ఠీ తత్పురుష సమాసం. నెక్స్ట్ బిట్, పాపపు మాటలు ఇది ఏ సమాసం? కరెక్ట్ ఆన్సర్ని గెస్ చేయండి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. పాపపు మాటలు, పాపపుదైన మాటలు. ఇందులో పూర్వపదం పాపపు అనేది విశేషణం, ఉత్తర పదం మాటలు అనేది నామవాచకం కాబట్టి ఇది విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. నెక్స్ట్ బిట్, సబరణమయ్యవా అనే గణాలు ఉన్నది ఏ పద్యం? కరెక్ట్ ఆన్సర్ని గెస్ చేయండి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి మత్తేభం. మత్తేభం యొక్క పద్య లక్షణాలు అక్షరాలు 20, గణాలు సబరణమయ్యవ, యతిస్థానం 14వ అక్షరంగా ఉంటుంది. నెక్స్ట్ బిట్, లక్షణత్రయంలో భాగం కానిది. కరెక్ట్ ఆన్సర్ని గెస్ చేయండి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి అంత్యప్రాస. అంత్యప్రాస అనేది లక్షణత్రయంలో భాగం కానిది. మరి పద్యానికి ముఖ్యమైన మూడు లక్షణాలు ఉంటాయి. ఇవి లక్షణ త్రయాలు. అవి ఏంటంటే యతి, ప్రాస మరియు గణం. నెక్స్ట్ బిట్ చూద్దాం. గురువు గుర్తు ఏది? కరెక్ట్ ఆప్షన్ గెస్ చేయండి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి you. యుతో గురువును సూచిస్తారు, ఐతో లఘువును సూచిస్తారు. నెక్స్ట్ బిట్, నిప్పులలో పువ్వు పుట్టింది ఏ అలంకారం? కరెక్ట్ ఆన్సర్ని గెస్ చేయండి.
కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి అతిశయోక్త అలంకారం. ఒక విషయాన్ని ఉన్నదానికంటే అతిగా, అద్భుతంగా లేదా అసాధ్యంగా చెప్పడాన్ని అతిశయోక్త అలంకారం అంటారు. నెక్స్ట్ బిట్, రూపకాలంకారంలో ప్రధానమైన లక్షణం ఏది? కరెక్ట్ ఆన్సర్ని గెస్ చేయండి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి అభేదం. రూపకాలంకారంలో ప్రధానంగా ఉండేది భేదం లేకపోవడం, అభేదం. ఉపమేయం ఉపమానం రెండూ ఒక్కటే అని భేదం లేదని చెప్పడాన్నే రూపకాలంకారం అంటారు. నెక్స్ట్ బిట్, తప్పుగా వ్రాయబడిన ప్రకృతి వికృతి జతను గుర్తించండి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి వంశం వంగడం అనేది తప్పుగా గుర్తించబడింది. మిగిలినవన్నీ సరి అయినవే. ఆకాశం ఆకాశం, శ్రీ అనేది ప్రకృతి, సిరి అనేది వికృతి, లక్ష్మి అనేది ప్రకృతి, లచ్చి అనేది వికృతి. ఈ మూడు సరి అయిన సమాధానాలే. నెక్స్ట్ బిట్, ధనం పర్యాయ పదం కానిది. కరెక్ట్ ఆన్సర్ని గుర్తించండి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి అర్థం. అర్థం అనగా భావం. ఇది ధనం యొక్క పర్యాయ పదం కాదు. మరి ధనంకి పర్యాయ పదాలు ఏమున్నాయి? సొమ్ము, ఆస్తి, అర్థము. అర్థము అనగా సంపద. ఈ మూడు కూడా ధనం యొక్క పర్యాయ పదాలు. నెక్స్ట్ బిట్, కర్మని వాక్యంలో క్రియ ఏ రూపంలో ఉంటుంది? కరెక్ట్ ఆన్సర్ని గెస్ చేయండి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి బడు అనే ధాతువు. కర్మని వాక్యంలో క్రియకు బడు అనే ధాతువు వచ్చి చేరుతుంది. ఎగ్జాంపుల్ రాయబడింది, తీయబడింది ఇలా. నెక్స్ట్ బిట్, నేను రేపు వస్తాను అనేది ఏ కాలం? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి భవిష్యత్ కాలం. నేను రేపు వస్తాను అనేది భవిష్యత్ కాలాన్ని సూచిస్తుంది. జరగబోయే పనిని సూచించేది భవిష్యత్ కాలం. నెక్స్ట్ బిట్, ఆదేశం అంటే ఏమిటి? కరెక్ట్ ఆన్సర్ని గెస్ చేయండి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి ఒక అక్షర స్థానంలో మరొకటి రావడం. ఆదేశం అనగా ఒక అక్షర స్థానంలో మరొక అక్షరం రావడం. ఆదేశం అంటే శత్రువు వలె ఒక అక్షరాన్ని తొలగించి దాని స్థానంలో మరొక అక్షరం రావడాన్నే ఆదేశం అంటారు. నెక్స్ట్ బిట్, గీత పుస్తకం చదివి పడుకుంది. ఇది ఏ వాక్యం? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి సంక్లిష్ట వాక్యం. ఇచ్చిన వాక్యంలో పడుకుంది అనేది ఒక సమాపక క్రియ మరియు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ అసమాపక క్రియలు. ఇచ్చిన వాక్యంలో అసమాపక క్రియ అనేది చదివి, చదివి అనేది అసమాపక క్రియ. ఇలా ఉండే వాక్యాన్ని సంక్లిష్ట వాక్యం అంటారు. అంటే ఒక సమాపక క్రియ, ఒకటి లేదా అంతకంటే అసమాపక క్రియలు ఉండే వాక్యాన్ని సంక్లిష్ట వాక్యం అంటారు. నెక్స్ట్ బిట్, సూర్యుడు అస్తమించాడు మరియు చంద్రుడు వచ్చాడు. ఇది ఏ రకమైన వాక్యం?
కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి సంయుక్త వాక్యం. రెండు లేదా అంతకంటే ఎక్కువ సమాన ప్రాధాన్యత గల సామాన్య వాక్యాలను మరియు వంటి సముచ్చయాలతో కలిపితే అది సంయుక్త వాక్యం అవుతుంది. కాబట్టి ఇచ్చిన వాక్యం సూర్యుడు అస్తమించాడు మరియు చంద్రుడు వచ్చాడు అనేది సంయుక్త వాక్యం. నెక్స్ట్ బిట్ చూద్దాం. అర్థం కానిది అనేది ఏ సమాసం? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి నై తత్పురుష సమాసం. ఆ లేదా నా అనే నిషేధార్థక పదం పూర్వపదంగా వచ్చేది నై తత్పురుష సమాసం. ఉదాహరణ అజ్ఞానం. నెక్స్ట్ బిట్, ఏదైనా చేయండి ఏ రకమైన వాక్యం? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి విద్యార్థక వాక్యం. విద్యార్థక వాక్యం అన్నా ఆజ్ఞార్థక వాక్యం అన్నా ఒకటే. ఆజ్ఞాపించడాన్ని, ప్రార్థించడాన్ని లేదా అభ్యర్థించడాన్ని తెలిపేది విద్యార్థక వాక్యం. నెక్స్ట్ బిట్, ఉభయాక్షరాలు ఎన్ని? కరెక్ట్ ఆన్సర్ని గెస్ చేయండి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి 3. 3 ఉంటాయి ఉభయాక్షరాలు. అవి సున్నా, అరసున్నా, విసర్గ. నెక్స్ట్ బిట్, అల్ప ప్రాణాలు కానివి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి ఖ, చ, ట. ఖ, చ, ట, తపలు అల్ప ప్రాణాలు కానివి అంటారు. వీటిని మహాప్రాణాలు లేదా గట్టిగా పలికేవి అని కూడా అంటారు. మరి అల్ప ప్రాణాలు వర్గంలోని 1వ మరియు 3వ అక్షరాలను క, గ, చ, జ, ట, డ వీటిని అల్ప ప్రాణాలు అంటారు. నెక్స్ట్ బిట్, య, ర, ల, వ లను ఏమంటారు? కరెక్ట్ ఆన్సర్ని గెస్ చేయండి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి అంతస్తాలు అంటారు. య, ర, ల, వలను అంతస్తాలు అంటారు. నెక్స్ట్ బిట్, కర్తను తెలిపే విభక్తి ప్రత్యయాలు ఏవి? కరెక్ట్ ఆన్సర్ని గెస్ చేయండి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి do, ము, వు, లు. ఇవి ప్రథమా విభక్తి ప్రత్యయాలు. ప్రథమా విభక్తి కర్తను లేదా పని చేసేవారిని తెలియజేస్తుంది. నెక్స్ట్ బిట్, అన్నదమ్ములు అనే పదం ఏ సమాసం? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ ద్వంద్వ సమాసం. అన్న ప్లస్ తమ్ములు అన్నదమ్ములు రెండు పదాలు సమాన ప్రాధాన్యంతో కలిసి ఒక పదంగా రూపుదిద్దితే దాన్ని ద్వంద్వ సమాసం అంటారు. మీకు ఎన్ని మార్క్స్ వచ్చినాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, subscribe for more videos and hype ఇవ్వడం మర్చిపోవద్దు.